Hello నమస్తే, నేను journalist ynr. ఈ వీడియో చేయడానికి ఆలస్యమైంది. కాస్త ఆలస్యం కావడానికి కారణం ఏంటంటే, సో ప్రభుత్వానికి ఇంకా సమాచారం లేదేమో, కాస్త ఆలస్యమైనా ప్రభుత్వం స్పందిస్తుందేమో అని చూడటం ఆలస్యం వెనుక ఉద్దేశం. gummadi narsaiah గారు ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఇల్లెందు నియోజకవర్గం నుంచి గెలిచారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వచ్చారు. సో gummadi narsaiah తెలుగు రాష్ట్రాల్లో తనకు ఒక ప్రత్యేకతని, గుర్తింపుని తెచ్చుకున్న వ్యక్తి. ఆయన చాలా సింపుల్గా ఉంటారు. ప్రజాప్రతినిధులు ఇలా కూడా ఉంటారా అనిపించేలా ఉంటారు. చాలా సాధారణ జీవితం గడుపుతూ ఉంటారు. తనకు సంబంధించిన ఒక టేకులగూడెం అనే ఒక పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. సో తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తనకు వచ్చిన జీతాలు, భత్యాలు వాటన్నిటిని కూడా పార్టీకే కేటాయిస్తూ వస్తూ ఉంటారు. సో ఆయన ఎక్కడా కూడా లగ్జరీస్కి వెళ్ళరు. ఇప్పటికీ ఆర్టీసీ బస్సులోనే తిరుగుతూ ఉంటారు. సో అంత సింపుల్గా ఉండే రాజకీయ నాయకులు కావాలి కదా అని ఆయన్ని చూసిన సందర్భాల్లో ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. రాజకీయ నాయకులు ఒకసారి గెలవగానే వేలు లక్షలు సంపాదించే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. సో ప్రజల కోసం పనిచేస్తూ సాధారణ జీవితం గడుపుతూ ఉండలేరా అని అనుకుంటున్న వాళ్ళకు ఉండగలరు, ఇగో gummadi narsaiah గారు అలా ఉన్నారు అని చూపిస్తూ వచ్చారు. సో చాలామంది రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు పార్టీగా సిద్ధాంతాల పరంగా ఆయన్ని వ్యతిరేకించినప్పటికీ ఆయనకు గౌరవాన్ని మాత్రం చాలా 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 గౌరవాన్ని ఇస్తూ వచ్చారు. ఆయన గౌరవాన్ని ఎప్పుడూ తగ్గించలేదు, ఆయన గౌరవాన్ని పెంచుతూనే వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఎన్టీ రామారావు గారు కావచ్చు, చెన్నారెడ్డి గారు కావచ్చు, విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈవెన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు, వీళ్ళందరూ కూడా gummadi narsaiah గారికి అపాయింట్మెంట్ ఇవ్వడంలో ఆలస్యం ఎప్పుడు చేయలే. వీళ్ళందరినీ కలవడానికి ఆయనకి ఎప్పుడు ఇబ్బందులు ఎదురు కాల. 2009లో ఆయన ఓడిపోయిన సందర్భంగా రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి వాళ్ళు ఓడిపోవడం బాధ కలిగించింది అని అందరి ముందు gummadi narsaiah గారితో అన్నట్లుగా అప్పుడు పత్రికలో వార్తలు చూసాం. సో అటువంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉండాలని పార్టీలకు అతీతంగా అందరం కోరుకుంటాం. అన్ఫార్చునేట్ అయినా అసెంబ్లీకి పోలేదు లాస్ట్ 2 టర్మ్స్ నుంచి. సో అటువంటి వ్యక్తి ఆ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని సమస్యలను, ఆ నియోజకవర్గంలో ప్రధానంగా గిరిజనులు ఎక్కువగా ఉండే కాన్స్టిట్యున్సీ, అటవీ భూములు ఎక్కువగా ఉంటాయి, అక్కడ పోడు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది. సో అక్కడ నియోజకవర్గానికి సంబంధించి రైతులకు సంబంధించిన సమస్యలపైన ముఖ్యమంత్రిని కలిసి ఒక విజ్ఞాపన చేద్దాం, ఒక వినతి పత్రం ఇద్దామని ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఇప్పటికే అనేక సార్లు ముఖ్యమంత్రిని కలవడం కోసం అధికారులకు ఫోన్లు చేసి వాళ్ళ దగ్గర నుంచి సమయం తీసుకొని హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్లో సెక్రటరియట్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ముఖ్యమంత్రిని కలవడం కోసం వెయిట్ చేశారు, కలవలేదు. నెక్స్ట్ డే మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ఉన్నారు, ఎప్పుడైనా కలుస్తారు రెడీగా ఉండండి అని ముఖ్యమంత్రిని కలవడం కోసం ఆయన ఏ అధికారులకైతే ఫోన్లు చేసి అడిగారో ఆ అధికారులు సమాచారం ఇవ్వడంతో ముఖ్యమంత్రి ఇంటి దగ్గరికి వెళ్ళారు. అక్కడ వెయిట్ చేశారు, సాయంత్రం వరకు వెయిట్ చేశారు. ముఖ్యమంత్రిని కలవలా, ముఖ్యమంత్రి కలవడానికి అపాయింట్మెంట్ దొరకలా, లోపలికి ప్రవేశం రాలా. అక్కడ బయట ఫుట్పాత్ పైనే ఉన్నారు ఆయన. ముఖ్యమంత్రి బయటికి వెళ్తున్నారు ఆ సమయంలో.
ముఖ్యమంత్రి revanth reddy బయటికి వెళ్తున్న సందర్భంగా కాన్వాయ్కి అడ్డొచ్చే ప్రయత్నం చేశారు ఆయన. అంటే కనపడితే అన్నా ముఖ్యమంత్రి ఏమైనా ఆగుతారేమో, కనీసం తర్వాత ఆయన అపాయింట్మెంట్ పెడతారేమో, ముఖ్యమంత్రి నన్ను చూసేలా చేద్దాం, ముఖ్యమంత్రి కనపడదాం అనే ప్రయత్నం చేశారు. పోలీసులు అక్కడి నుంచి ఆయన్ని తోసేశారు. సో ఆ తర్వాత ఈ వార్త పత్రికల్లో వచ్చింది. ఆయన మీడియాతో మాట్లాడారు, ముఖ్యమంత్రిని కలవడం కోసం ప్రయత్నం చేస్తున్నాను, అవకాశం దొరకట్లేదు, పలానా పలానా అధికారులకు చెప్పాను, ఇంటి దగ్గరికి వచ్చాను, కాన్వాయ్ దగ్గరికి కూడా వెళ్ళాను, అయినప్పటికీ అవకాశం దొరకలేదు అంటూ మాట్లాడారు. మాట్లాడి కూడా దాదాపు ఓ 4-5 రోజులు గడుస్తోంది. 4-5 రోజులు గడిచిన తర్వాత ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కనీస స్పందన లేకపోతే ఎలా? మన్నించండి కామ్రేడ్, పని ఒత్తిడిలోనో ఇంకో కారణాలతోటో నేను మిమ్మల్ని కలవలేకపోయాను, లేదా నాకు సమాచారం రాలేదు, మీరు ఎవరితోటైతే మాట్లాడారో వాళ్ళ దగ్గర నుంచి నా దాకా కమ్యూనికేషన్ రాలేదు, ప్లీజ్ రండి, మీ సమస్యలు ఏంటో చెప్పండి అని ఒక్క ప్రకటన ముఖ్యమంత్రి revanth reddy గారి దగ్గర నుంచి వస్తే ఎంత గౌరవం పెరిగేది ఆయనకి. ఎందుకు పెరిగేదంటే gummadi narsaiah గారి పైన అంత గౌరవం అందరికీ ఉంది. అటువంటి వ్యక్తిని కలవలేకపోవడానికి చింతిస్తున్నాను, క్షమించండి అనే మాట వాడితే కూడా తప్పేం కాదు, మీ గౌరవం పెరుగుతుంది. కమ్యూనికేషన్ లోపం వల్ల, సమన్వయ లోపం వల్ల మిమ్మల్ని కలవలేకపోయాను, మీ సమస్య ఏంటో చెప్పండి, రండి, నాతో మాట్లాడండి అని ముఖ్యమంత్రి గారి వైపు నుంచి ఒక పిలుపు వస్తే ఆయన గౌరవం పెరిగేది, ప్రభుత్వం ప్రతిష్ట కూడా పెరిగేది కదా. ఇంతకుముందంటే మీకు తెలియదు, అధికారులు ఎవరో చెప్పలేదు. ఇప్పుడు ఈయన కలవలేదనే విషయం పత్రికల్లో వచ్చింది, మీడియాలో మాట్లాడుతున్నారు, మీ కాన్వాయ్కి ఆయన ఎదురొస్తుంటే ఆయన పక్కకి పోలీసు అధికారులు నెట్టేస్తున్న దృశ్యాలు బయటకు కనపడుతున్నాయి. ఇన్ని చూసిన తర్వాత అయినా పిలిచి ఉండాలి కదా. ప్రభుత్వానికి భేషజాలు ఎందుకు, ముఖ్యమంత్రికి భేషజాలు ఎందుకు, అవసరం లేదు కదా ఇటువంటి పర్సన్ పైన, అంత సీనియర్ పొలిటీషియన్ పైన. 83లో ఎమ్మెల్యే అయినా చాలా పెద్ద మనిషి, ఆయన వయసుకైనా గౌరవించాలి కదా, ఆయన జీవిస్తున్న విధానానికైనా గౌరవించాలి కదా, దాన్ని రెస్పెక్ట్ చేయాలి కదా, ఆ పార్టీకైనా రెస్పెక్ట్ చేయాలి కదా. ఆయన ఏమైనా వ్యక్తిగత సమస్య ఏమైనా రాలేదు, ఆయన వ్యక్తిగత సమస్య ఏదో అడగడం కోసం రాలేదు, ఆయన ఒక కాంట్రాక్ట్ అడగడం కోసం రాలేదు, ఆయన ఒక పైరవి చేయడం కోసం రాలేదు, ఆయన ఆర్థిక సాయం చేయండి అని అడగడానికి రాలేదు. అక్కడ పోడు రైతుల కష్టాలు మీ దృష్టికి తీసుకురావడం కోసం వచ్చారు. ఆ పోడు రైతులకు రైతు బంధుకు సంబంధించిన డబ్బులు పడట్లేదు, రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు పడట్లేదు అని అడగడానికి మీ దగ్గరికి వచ్చారు. ఇంకా ఏదో ఇంకా ఏదో ఆ ప్రాంతానికి సంబంధించిన గిరిజనుల సమస్యలు మీ దృష్టికి తీసుకురావడం కోసం ఆయన వచ్చారు. అటువంటి వ్యక్తికి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంటే, ముఖ్యమంత్రి ఉంటే అది ప్రభుత్వానికి శోభను తేదు ఖచ్చితంగా. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు గద్దర్ గారికి అవకాశం కల్పించలేదు అనేది చాలా పెద్ద నెగిటివ్ ప్రచారం జరిగింది. అపాయింట్మెంట్ లేకుండానే గద్దర్ ప్రగతి భవన్ దగ్గరికి వచ్చారు. ఆయన బయట పోలీసులు ఆపేశారు, లోపలికి అలో చేయలేదు. ఆయన బయట అక్కడ చేరేసుకుని కూర్చున్నారు. ఆ వీడియోస్ అన్ని బయటకు వచ్చేసాయి. ఆ తర్వాత ప్రభుత్వానికి చాలా అప్రతిష్ట వచ్చింది. గత ప్రభుత్వం అటువంటి అప్రతిష్టని ఫేస్ చేసింది. ముఖ్యమంత్రి revanth reddy గారే అనేక సందర్భాల్లో గద్దర్ వస్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు అని మాట్లాడారు. ఈరోజు gummadi narsaiah గారి విషయంలో మీరు కూడా అలాగే చేస్తే ఎలా? ఏంటి మార్పు తెస్తా అన్నారు? ఏంటి మార్పు? ఏం మారిందని?
పైగా పదే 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 మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నా, సెక్రటరీ చుట్టూ తిరుగుతున్నా, మీ చుట్టూ ఇంతమంది నెట్వర్క్ ఉంది కదా, మీ టీం బాగాలేదా? అసలు టీం పనిచేస్తలేదా? ఏం జరుగుతుంది? ముఖ్యమంత్రి ప్రతిష్ట పెంచేలా, ప్రభుత్వం ప్రతిష్ట పెంచేలే కదా మీ చుట్టుపక్కల ఉన్న టీం పనిచేయాల్సింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి వైపు నుంచో ప్రభుత్వం వైపు నుంచో ఆ కామ్రేడ్కి క్షమాపణ చెప్పండి. ఆ కామ్రేడ్ని పిలిచి మాట్లాడండి, ఆయన సమస్య ఏంటో వినండి. అలా చేయకపోతే congress పార్టీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. congress పార్టీ దీనికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది భవిష్యత్తులో కూడా. దీని భవిష్యత్తులో కూడా congress పార్టీకి ఇది ఒక మచ్చగా, ఇదొక ముద్రగా, చెడు ముద్రగా ఉండకూడదు అంటే ఆయన్ని పిలిచి మాట్లాడితే మాత్రమే, ఇన్స్టెంట్గా ఇమీడియట్గా ఆయన పిలిచి మాట్లాడితే మాత్రమే ఆ ముద్ర పోతుంది. ఆయన మాట అన్నా తీసుకోవడానికి కూడా ప్రభుత్వం రెడీగా ఉంటే మీ గౌరవం ఇంకా పెరుగుతుంది.